Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఏంటనేసి అంటే బజాజ్ నుంచి కొత్తగా 2024 ఎండింగ్లో వచ్చినటువంటి N125 గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పడానికి వచ్చానండి. సో ఈ N125 అనేది ఎందుకు తీసుకోవాలి, అసలు దీంట్లో ఉండే ప్రత్యేకత ఏంటి, ఇదంతా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు షేర్ చేస్తాను అనమాట. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారు ఉంటే వీడియో నచ్చితేనే లాస్ట్లో అయితే లైక్ చేసి వెళ్ళిపోండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇదిగోండి Bajaj Pulsar N125 naked sports bike అయితే 125 ccలో మనకి బజాజ్ తీసుకొని వచ్చిందనమాట. ఈ వెహికల్ సైడ్ ప్రొఫైల్ నుంచి చూడడానికి అయితే ఈ విధంగా ఉందండి. సో క్రాస్ యాంగిల్లో ఈ వెహికల్ చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో దీంట్లో లోపల ఉన్న ప్రత్యేకతలు ఏంటి, ఇదంతా కూడా మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ఈ వెహికల్ అయితే మనకి 2 వేరియంట్స్లో అయితే వస్తుందన్నమాట. ఇదైతే మనకి బ్లూటూత్ వేరియంట్ అండి. దీంట్లో లోపల నాన్ బ్లూటూత్ వేరియంట్ అయితే ఉంటుంది. సో బ్లూటూత్ వేరియంట్కి నాన్ బ్లూటూత్ వేరియంట్కి ఒక 4,000 5,000 రూపీస్ ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. సో నేనైతే మీకు నాన్ బ్లూటూత్ వేరియంటే మీకు సజెస్ట్ చేస్తాను అనమాట. బ్లూటూత్ వేరియంట్ అనేది మనం రియల్ డ్రైవింగ్ కండిషన్స్లో మనం అంత యూజ్ చేసేటటువంటి పరిస్థితి అయితే ఉండదు కాబట్టి మీరు నాన్ బ్లూటూత్ వేరియంట్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ప్రెసెంట్ అయితే మనం బ్లూటూత్ వేరియంట్ వెహికల్ అయితే తీసుకొని వచ్చామండి. ఈ వెహికల్ అయితే సైడ్ ప్రొఫైల్ నుంచి చూసారు కదా, ఎంతమంది నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ pulsar n125 అనేది మార్కెట్లో ఏ విధంగా వెళ్తుంది, ఏంటి సంగతి అనేది కూడా మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. దీంట్లో కొన్ని ప్రత్యేకతలు అయితే ఉన్నాయి, నాకైతే బాగా నచ్చినాయి అనమాట. అవైతే నేను మీకు చెప్తాను. ఇదైతే ఇంకా ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూసేద్దామండి. ఇక మిర్రర్స్ తీసుకుంటే మిర్రర్స్ అయితే మనకి నార్మల్గానే ఉన్నాయండి. నార్మల్ మిర్రర్స్ అయితే యూజ్ చేస్తారు. ఇంకా కిందకు వచ్చినట్టయితే దీంట్లో లోపల హెడ్ లైట్ అయితే చూసారు కదా, ఈ విధంగా స్లీక్ అయితే ఉందన్నమాట. ఈ హెడ్ లైట్ మనకి ఎల్ఈడి అయితే వచ్చిందండి. దీంట్లో లోపల రెండు వేరియంట్స్ ఉన్నాయి కదా, రెండు వేరియంట్స్లో మనకి ఎల్ఈడి హెడ్ లైట్స్ అయితే వస్తాయన్నమాట. హై బీమ్, లో బీమ్ అన్నీ కూడా మనకి క్రిస్టల్ విజన్ అయితే వస్తుందన్నమాట. డిజిటల్ లైట్స్ అయితే వస్తాయి. దీని లోపల ప్రత్యేకించి బల్బు గట్ట ఏమి ఉండదు, మనకి డిజిటల్ లైట్స్ అయితే వస్తాయి. దాని తర్వాత ఇండికేటర్స్ తీసుకుంటే మనకి హాలోజన్లోనే ఉన్నాయండి ఇండికేటర్స్ చూసారు. ఇది అయితే మనకి సెమీ ఫ్లెక్సిబుల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మనకి మ్యాట్ బ్లాక్ అయితే వచ్చిందనమాట. ఇక లైట్స్ తీసుకుంటే పాసింగ్ ఒకటే డీసీ సప్లై మీద అయితే రన్ అవుతుంది, కానీ మిగతా అంతా కూడా మనకి ఏసీ సప్లై మీద అయితే రన్ అవుతుంది అనమాట. బండి అయితే మనం ఇగ్నిషన్ ఆన్ చేద్దాం. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత లైట్స్ అయితే మనకి లైట్ ఆన్ అవ్వట్లేదు. ఇక్కడ మనం పాజింగ్ చేద్దాం ఒకసారి. సో పాజింగ్ చేసినప్పుడు మాత్రమే ఇక్కడ డీసీ సప్లై మీద అయితే లైట్స్ అయితే లైట్ ఆన్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడైతే మనం ఒకసారి బండి అయితే క్రాంక్ చేద్దామండి. సో బండి సెల్ఫ్ చేసేటప్పుడు కూడా మీకు ఒక స్పెషల్ క్వాలిటీ అయితే ఉంది దీంట్లో, అది కూడా మీకు చెప్తాను. సో ప్రెసెంట్ అయితే మనం లో బీమ్లో అయితే ఉన్నామండి. పైన లైట్ అయితే లైట్ ఆన్ అయింది చూసారు కదా, సో క్రిస్టల్ లైట్. దాని తర్వాత ఇక్కడ మనకి పాసింగ్ అయితే చేస్తున్నాను. సో మొత్తం ఈ రెండు పోర్షన్లు కూడా మనకి లైట్ ఆన్ అయితే అవుతాను, స్ప్లిట్ అయితే అవుతున్నాయి అనమాట. ఇప్పుడు హై బీమ్ అయితే వేసాను. హై బీమ్ వేస్తే మనకి క్రింద అయితే లైట్ ఆన్ అయింది చూసారు కదండి. ఇది ఇండికేటర్స్ తీసుకుంటే ఇదిగోండి ఈ విధంగా హాలోజన్ ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. ఎల్ఈడి ఇచ్చి ఉంటే బాగున్ను.
సో లుక్ అయితే ఇంకా మరింత ఎలివేట్ అయ్యి అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఎల్ఈడి ఇండికేటర్స్ అది కూడా స్లిమ్గా ఇచ్చుంటే బాగుందని అయితే నా అభిప్రాయం. ఇంకా దీని తర్వాత దీంట్లో లోపల సైడ్ గ్రాఫిక్స్ తీసుకుంటే హెడ్ లైట్ సైడ్ ఇదిగోండి ఇక్కడ గ్రాఫిక్స్ అయితే చూసారు కదా, ఒక డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుందన్నమాట. దీంట్లో లోపల మనకి టోటల్గా 7 కలర్స్ అయితే ఉంటాయి అనమాట. బేస్ వేరియంట్లో 4 కలర్స్ అయితే ఉంటాయి. టాప్ ఎండ్లో అయితే మనకి 3 కలర్స్ అయితే ఉంటాయి. ఆ కలర్స్ ఏంటంటే నేను మీకు ఇక్కడ అయితే డిస్ప్లే చేస్తాను.
బేస్ వేరియంట్ అంటే బ్లూటూత్ లేని వేరియంట్ నే బేస్ వేరియంట్ అంటారు. దీంట్లో అయితే ఫస్ట్ the pearl white colour అయితే ఉంటుంది, చాలా బాగుంది ఇది. తర్వాత ఎబోనీ బ్లాక్ కలర్, అంటే బ్లాక్ కలర్ మీద రెడ్ ప్యాచెస్ అయితే ఉంటాయి. కాక్టైల్ వైన్ రెడ్ కలర్ అండి, ప్యూర్ రెడ్ కలర్ అయితే ఉంటుంది బండి. బ్లూ కలర్ అయితే ఉంటుందండి. ఈ నాలుగిట్లో నాకు వైట్ కలర్ బాగా నచ్చింది. ఇక టాప్ అండ్ బ్లూటూత్ ఉన్న వేరియంట్ లో తీసుకుంటే 3 కలర్స్ ఉంటాయి. Ebony black with cocktail wine red అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను రివ్యూ చేస్తున్న బండి గ్రే విత్ సిట్రస్ రస్ అనే కలర్ ఉంటుందండి, అంత గ్రీన్ కలర్ ఉంటుంది ఈ బండి. ఇక ebony black with purple fury అని చెప్పేసి ఒక కలర్ అయితే ఉంటుంది.
బండి యొక్క ఫ్రంట్ పోర్షన్ బాగా ఎలివేట్ అవ్వడానికి అయితే ఇక్కడ మనకి స్లీవ్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట సస్పెన్షన్ మీద. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో లోపల ట్రావెల్ కూడా, సస్పెన్షన్ ట్రావెల్ కూడా చాలా బాగుంటుంది. 125 mm సస్పెన్షన్ ట్రావెల్ అయితే ఉంటుందండి. దాని తర్వాత ఇక ఫ్రంట్ మడ్గార్డ్ విషయానికి వచ్చేటప్పుడు మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి హార్డ్ ప్లాస్టిక్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి సైడ్ కూడా చూసారు కదా, సో కలర్ అయితే మనకి బండి కలర్ అయితే ఇక్కడ మనకు ఒక చిన్న ప్యానల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక ఫ్రంట్ సైడ్ డిస్క్ తీసుకుంటే 240 mm డిస్క్ బ్రేక్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా మనకి ఎండ్యూరెన్స్ నుంచి అయితే క్యాలిపర్ అయితే ఇచ్చారనమాట. ఎండ్యూరెన్స్ క్యాలిపర్ మనకి డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగింది. ఇది మనకి ఏబిఎస్ గట్టి ఏం రాదండి, కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే వస్తుందన్నమాట. రేర్ బ్రేక్ అప్లై చేస్తే చూసారు కదా, ఫ్రంట్ బ్రేక్ దగ్గర అయితే మనకి యాక్టివేట్ అవుతుంది. అది ఆ విధమైనటువంటి మెకానిజం అయితే ఉంటుంది. కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఇచ్చారనమాట, ఏబిఎస్ గట్ట ఏం లేదు. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి టైర్లు తీసుకున్నట్టయితే ఎంఆర్ఎఫ్ నుంచి అయితే వచ్చినాయండి. 80 సెక్షన్ టైర్ అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. 80/100 17 inches tubeless tyre అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ మనకి 17 ఇంచ్ వీల్ అయితే ఉంటుంది. అది కూడా మనకి multi spoke alloy wheel design అయితే ఉంటుందన్నమాట. సైడ్ మనకి రిఫ్లెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది ఇది. దాని తర్వాత ఇక్కడ మనకి వీల్ మీద గ్రాఫిక్స్ కూడా ఇచ్చారు. ఈ ఫ్రంట్ డిజైన్ అయితే చాలా స్లిమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఏరోడైనమిక్స్ అయితే చాలా బాగుంటాయి ఈ బండివి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సెగ్మెంట్లో అంటే 125cc సెగ్మెంట్లో 0 to 60 అనేది అత్యంత వేగంగా దూసుకెళ్లేటటువంటి బైక్గా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే ట్రాఫిక్ కండిషన్స్లో బండిని హ్యాండిల్ చేయాలనుకుంటారో వాళ్ళకైతే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సన్నంగా ఉంటుంది, స్లిమ్గా ఉంటుంది, మనకి సీట్ హైట్ కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ బండిని అయితే ఈజీగా దూసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. దాని తర్వాత ఇది ఫాస్ట్గా వెళ్ళడానికి కారణం కూడా ఈ బండి యొక్క ఏరోడైనమిక్స్ అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఈ బండి అయితే మనకి 125 kgs అయితే ఉంటుందండి. ఇక ఇంజిన్ విషయానికి వచ్చేటప్పుడు ఇదైతే మనకి కొత్త ఇంజిన్ అనమాట. ఏసీజీ స్టార్టర్ అయితే వస్తుంది అనమాట. 125cc engine అయితే ఇచ్చారు. సో ఇదైతే మనకి 12 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. 11 Newton metre torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఇంజిన్. అండ్ దీంట్లో అయితే మనకి కిక్ స్టార్ట్ కూడా ఇచ్చారండి. సెల్ఫ్ స్టార్ట్, కిక్ స్టార్ట్ రెండు ఉన్నాయి, కానీ సెల్ఫ్ స్టార్ట్ మోటార్ అయితే దీంట్లో లోపల మనకు ఉండదన్నమాట. డైరెక్ట్గా మనకి మ్యాగ్నెట్ ఏదైతే ఉంటుందో దానికైతే ఆ సెల్ఫ్ స్టార్టర్ అయితే కనెక్ట్ అయి ఉంటుంది, ఏసీజీ స్టార్టర్. సో సెల్ఫ్ చేసినప్పుడు సెల్ఫ్ మోటార్ సౌండ్ అయితే రాదు. సో సైలెంట్ స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. ఇంజిన్ స్టార్ట్ అయిన తర్వాత వచ్చినటువంటి ఎగ్జాస్ట్ సౌండ్ ఏదైతే ఉందో అది మాత్రం మీకు వినిపిస్తూ ఉంటుంది. సో ఎగ్జాస్ట్ కూడా మనకి అండర్ బెల్లి ఎగ్జాస్ట్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందనమాట. దానివల్ల ఏంటంటే సెంటర్ స్టాండ్ అనేది మీకు చాలా వెడల్పుగా అయితే ఉంటుంది.
ఇక ఇగ్నిషన్ తీసుకుంటే సింగిల్ స్పార్క్గానే వస్తుందండి దీంట్లో లోపల. ఇది ఇంజిన్కి సంబంధించినటువంటి విశేషాలు అనమాట. పవర్ టార్క్లు అయితే బాగానే ఉన్నాయి. 0 to 60 అయితే చాలా ఫాస్ట్గా అందుకుంటుంది అనమాట ఇది. దాని తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ మనకి ఫుట్ ప్యాడ్స్ అయితే చూసారు కదా, ఫోల్డబుల్ అయితే ఉన్నాయి. ఇంజిన్ నుంచి అయితే కాస్త బ్యాక్ సైడ్ అయితే వచ్చాను అనమాట. డ్రైవర్ సీట్కి అయితే కరెక్ట్ ప్యారలల్గా అయితే మ్యాచ్ అయి ఉన్నాయి. దాని తర్వాత ఈ బ్రేక్ పెడల్ అయితే చూడండి, చాలా క్వాలిటీ బ్రేక్ పెడల్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సెంటర్ స్టాండ్ ఉంటుంది, సైడ్ స్టాండ్ ఉంటుంది, side stand engine cut off sensor కూడా ఇచ్చారనమాట దీనికి. దాని తర్వాత ఇదంతా కూడా ఈ ఫైబర్ యూనిట్ అయితే చూసారు కదా, so panels silver black red కాంబినేషన్లో భలే ఉంది కలర్. ఎగ్జాస్ట్ ప్లేస్మెంట్ అయితే చూసారు కదండి, క్రింద అయితే ఉందన్నమాట అండర్ బెల్ ఎగ్జాస్ట్. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి పిలియన్ ఫుట్ ప్యాడ్స్ అయితే చూడండి, పిలియన్ కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సీట్ అయితే చాలా పెద్ద పిలియన్ సీట్ అయితే ఇవ్వడం జరిగింది. డ్రైవర్ సీట్ కూడా చాలా పెద్దది అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ మనకి ఆ సామాన్లకు సపోర్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. ఇదంతా కూడా మనకి కుషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. చూసారు కదా, పొడవాటి సీట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత సీట్ హైట్ అయితే ఈ బండికి 795 mm సీట్ హైట్ అయితే ఉంటుందండి. దాని తర్వాత 125 kgs wait ఉంది, 795 mm సీట్ హైట్ ఉంది కాబట్టి ఈ బండిని ఈజీగా మనం ముందుకి వెనక్కి మాన్యూవర్ చేయొచ్చు. దాని తర్వాత ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఇదంతా కూడా మనకి మెటల్ యూనిట్ అయితే ఇచ్చారండి ఇది. సో ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ పల్సర్ బ్యాడ్జింగ్ అయితే 3Dలో ఎంబోజ్ అయ్యి ఉంది. ఇదంతా కూడా మనకి చాలా షార్ప్ అయితే ఉంది చూసారు కదా. దాని తర్వాత ఇక బ్యాక్ సైడ్కి వచ్చేటప్పటికి ఇదంతా కూడా మనకి ఏరోడైనమిక్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో కాబట్టి మనం ఈజీగా దీని మీద దూసుకొని వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా కంపెనీ చెప్తుంది. N125 అనేటప్పుడు ఇక్కడ స్టిక్కర్ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ మడ్ ఫ్లాప్ ఇదంతా కూడా చూసారు కదా, ఇదంతా కూడా మన ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందనమాట. ఇక బ్యాక్ సైడ్ అయితే దీంట్లో లోపల 2 టైర్ ప్రొఫైల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇదైతే మనకి టాప్ వేరియంట్ కాబట్టి 110 సెక్షన్ టైర్ అయితే వస్తుందన్నమాట. 110/80 17 inches MRF నుంచి నైలో గ్రిప్ జాపా టైర్ అయితే వచ్చిందండి ఇది. దాని తర్వాత అయితే మనకి బ్యాక్ సైడ్ కూడా మనకి 17 ఇంచ్ వీల్ అయితే ఇచ్చారు. మల్టీ స్పోక్ డిజైన్తో కూడినటువంటి వీల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే మనకి ఒక టైర్ హగ్గర్ అయితే ఇచ్చారు చూస్తారు కదా. బ్యాక్ సైడ్ బొర తుల్లిపోకుండా టైర్ హగ్గర్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక బ్యాక్ టైల్ సెక్షన్ విషయానికి వచ్చేప్పటికి ఇక్కడ లైట్స్ అయితే చూసారు కదండి, LED lights అయితే టైల్ లైట్ సెక్షన్లో ఇచ్చారు. ఇండికేటర్స్ అయితే మనకి హాలోజన్లోనే ఉన్నాయి. ఇది కూడా మనకి LED ఇచ్చుంటే బాగున్నాయి. ఇక్కడ నెంబర్ ప్లేట్కి సంబంధించిన లైట్ అయితే వస్తుంది, ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుందన్నమాట. రేర్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ బండి ఈ విధంగా ఉంది. గ్రాబ్ రైల్ అయితే చూసారు కదండి. సో గ్రాబ్ రైల్ అయితే ఈ విధమైనటువంటి గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఇటు సైడ్ వచ్చేటప్పటికి ఇదైతే మనకి ఫ్యామిలీ బైక్గా కూడా యూస్ చేసుకోవచ్చు, స్పోర్ట్స్ బైక్గా కూడా యూస్ చేసుకోవచ్చు. స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ బండి. లుక్స్ పరంగా కానీ, లేదనేసి అంటే స్పీడ్ పరంగా కానీ, కంఫర్ట్ పరంగా కానీ, అన్నింటి పరంగా ఈ బండి అయితే చాలా బాగుంటుంది. ఫ్యామిలీకి కూడా కంఫర్ట్ ఉంటుందని ఏ విధంగా చెప్తానంటే ఈ సీట్ అయితే మరీ హైట్లో లేదనమాట, ఫ్లాట్గానే ఉంది కాబట్టి మనకి ఫ్యామిలీకి కూడా ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. దానికి తగ్గట్టు అయితే ఇక్కడ మనకి శారీ గార్డ్ ఇచ్చారు. ఫీమేల్ ఫుట్ రెస్ట్ కూడా దీనికైతే ఇవ్వడం జరిగిందనమాట. ఇక చైన్ అయితే మనకి ఓపెన్ చైన్గానే ఉంటుందండి. చైన్ అయితే క్లీన్ లూబ్ అయితే ప్రతి 300-400 కిలోమీటర్స్కి ఒకసారి అయితే చేయించుకోవాలి. ఇక గేర్స్ తీసుకుంటే 5 గేర్స్ అయితే ఉంటాయి అనమాట. 1 గేర్ డౌన్, 4 గేర్ అయితే అప్ ఉంటుంది. సో ఇదైతే మనకి హీల్ అండ్ టో షిఫ్టర్ అయితే ఇవ్వలేదండి, ఆ టో షిఫ్టర్ మాత్రమే ఇచ్చారు. ఇక్కడ బ్యాజింగ్ అయితే ఉంది చూసారు కదండి, ఇది E20 petrol compatibility. And ఇదైతే మనకు ఒక 55 వరకు మైలేజ్ అయితే ఎక్స్పెక్టెడ్. ఎందుకనేసి అంటే దీనికి ఉన్నటువంటి
డిజైన్ బట్టి, మనకి ఏరోడైనమిక్స్ బట్టి, బండి దూసుకెళ్లే విధానాన్ని బట్టి మైలేజ్ కూడా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు కదా. ఒక 55 వరకు అయితే మైలేజ్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాని తర్వాత అయితే USB charging port అయితే ఇచ్చారండి, టైప్ ఏ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల ఇదే మెయిన్ ప్లస్గా చెప్పుకోవచ్చు అనమాట. బిజీగా ఉండేటటువంటి రోడ్ల మీద కూడా ఇది ఈజీగా హ్యాండిల్ చేయగలిగేటట్టు స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అయితే దీనికి ఇచ్చారు. దాని తర్వాత ఇక క్లచ్ అయితే చాలా సాఫ్ట్ ఉందన్నమాట. దాని తర్వాత హ్యాండ్ గ్రిప్స్ అయితే చూసారు కదండి, బార్ అండ్ వైట్స్ అయితే వచ్చినాయి. దాని తర్వాత ఇక స్విచ్ గేర్ అయితే కంప్లీట్ చేంజ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ స్విచ్ గేర్ చూసారు కదా. దాని తర్వాత ఇదైతే మనకి ఈ సింబల్స్ ఏవైతే ఉన్నాయో ఇవైతే ఇల్యూమినేట్ అవ్వట్లేదు. స్విచ్ గేర్లో మనకి ఇక్కడ తీసుకుంటే హెడ్ లైట్కి సంబంధించినటువంటి కంట్రోల్స్ అనమాట. High beam, low beam, passing అయితే ఈ విధంగా చేసుకోవచ్చండి. దాని తర్వాత ఇక్కడ మోడ్ స్విచ్ ఉంది. ఈ మోడ్ స్విచ్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుందని మీకు ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ చెప్పినప్పుడు అయితే చెప్తాను. మోడ్ స్విచ్. దాని తర్వాత అయితే ఆ టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఉంది. హార్న్ అయితే బాగానే ఉంది హార్న్. ఇక్కడ రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇక్కడ ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉందన్నమాట. ఇది మనకి పంప్ ఆన్ అవ్వడానికి. ఇక్కడైతే మంచి ఫీచర్ ఇచ్చారు చూడండి. స్విచ్ గేర్లో ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అనేది మనం ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, మనం సిటీ ట్రాఫిక్లో ఒక 10 సెకండ్స్ పాటు మనం బండి ఐడ్లింగ్లో వదిలేసాం అనేసి అంటే సెల్ఫ్ ఆగిపోయి మరలా ఆటోమేటిక్గా క్లచ్ పట్టుకుంటే స్టార్ట్ అయిపోయేటటువంటిది అయితే ఆఫ్ అయిపోతుంది. 200 మీటర్స్ దాటిన తర్వాత ఇది యాక్టివేట్ అవుతుంది అనమాట. ఇదైతే మనం ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ అయితే ఆన్లో పెట్టుకున్నాం. ఈ ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ ఆన్లో పెట్టుకున్నాం అంటే 200 మీటర్ ట్రావెల్ చేసిన తర్వాత మనం ఐడ్లింగ్లో బండి న్యూట్రల్లో వదిలేస్తే బండి ఆటోమేటిక్ స్టాప్ అయిపోతుంది. మళ్ళీ క్లచ్ పట్టుకున్నాం అంటే బండి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక సెల్ఫ్ స్టార్ట్ అయితే ఉంది, అది కూడా మనకి సైలెంట్ స్టార్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక దాని బ్రేక్ అయితే చూసారు కదండి, రేర్ బ్రేక్ అప్లై చేస్తున్నాను, ఫ్రంట్ బ్రేక్ అయితే మూవ్ అవుతున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఫ్రంట్ బ్రేక్ మెకానిజం కూడా. ఇక దీని కీ తీసుకున్నట్టు ఈ విధంగా ఉందన్నమాట, వే బయట కీ గట్టేం లేదు. ఇక ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి నెగిటివ్ LCD display అయితే ఉంటుందండి. నైట్ టైం మాత్రమే కాదు, డే టైం కూడా విజిబిలిటీ అయితే చాలా బాగుందన్నమాట. అయితే మనకి డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ స్పీడోమీటర్ అయితే ఉంది, ఓడోమీటర్ అయితే ఇక్కడ ఉంది, టైం అయితే ఇక్కడ ఉంది. ఇన్స్టెంట్ ఫ్యూయల్ ఎకానమీ మనం ఇంజిన్ కిల్ స్విచ్ ఆన్ చేస్తున్నప్పుడు మాత్రం ఇది మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇన్స్టెంట్ ఫ్యూయల్ ఎకానమీ మన బండి మీద బండి డ్రైవ్ చేస్తుండేటప్పుడు ఆ రియల్ టైంలో ఎంత మైలేజ్ వస్తుంది అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో ఈ మోడ్ మారాలంటే ఇక్కడ మోడ్ స్విచ్ ఉంది కదండి, ఇది మనం స్విచ్ చేసామంటే యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ ఆ ట్రిప్ 2లో ఎంత వచ్చిందని చెప్పేసి. దాని తర్వాత ఇక్కడైతే మనం క్లాక్ సెట్టింగ్స్ అయితే చేసుకోవచ్చు. మోడ్ బటన్ ప్రెస్ చేస్తూ ఉన్నాం అనేసి అంటే ఇక్కడ ఇదిగోండి ట్రిప్ 1 ట్రిప్ 2 అయితే పైన కనిపిస్తూ ఉన్నాయి. బ్లూటూత్ అయితే ఆఫ్లో ఉంది. బ్లూటూత్ ఆన్ చేసుకోవాలనేసి అంటే ఇదిగోండి ఇది మనం లాంగ్ ప్రెస్ చేసాం అనేసి అంటే బ్లూటూత్ అయితే మనం ఆన్ చేసుకోవచ్చు. మనం మొబైల్ బ్లూటూత్ అయితే దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు. మొబైల్ బ్లూటూత్ కనెక్ట్ చేసిన తర్వాత ఏంటంటే కనిపిస్తాయి అనేసి అంటే మొబైల్ బ్లూటూత్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడైతే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ message alert, missed call alert ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి అనమాట. దీంతో మనం డబల్ ట్యాప్ చేసాం అనేసి అంటే కాల్ అయితే రిసీవ్ చేసుకోవచ్చు. మన చెవిలో బ్లూటూత్ ఉందనేసి అంటే మనం ఈజీగా మాట్లాడేసుకోవచ్చు. ప్రత్యేకించి ఫోన్ బయటికి తీసి ఫోన్ ఎత్తాల్సినటువంటి పరిస్థితి అయితే లేదనమాట. ఫ్రెండ్స్, సైడ్ స్టాండ్ ఇండికేషన్ కూడా ఉందన్నమాట. గైస్, కన్సోల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. దీంట్లో లోపల అయితే నాన్ బ్లూటూత్ వేరియంట్ అయితే ఉంటుందండి. దాంట్లో లోపల మనకి బ్లూటూత్ మాత్రం ఉండదు, మిగతా అన్ని కూడా ఫీచర్స్ సేమే ఉంటాయి.
ఇది గైస్ 2024లో వచ్చినటువంటి Pulsar N125కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. ప్రాక్టికల్ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు. ఆఫ్ రోడ్లో కూడా మనం ఈజీగా ట్రావెల్ చేయొచ్చు దీంతో. ఎందుకని అంటే దీంట్లో లోపల 198 mm గ్రౌండ్ క్లియరెన్స్ అవుతుంది. ఆల్మోస్ట్ 200 mm గ్రౌండ్ క్లియరెన్స్ అంటే చాలా మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అయితే చెప్పుకోవచ్చు. అలాగని చెప్పి సీట్ హైట్ విషయంలో ఎక్కడ మనకి ఇబ్బంది అయితే ఉండదు అనమాట. 795 mm సీట్ హైట్ ఉంటుంది కాబట్టి మనకి 5'5" హైట్ ఉండే వాళ్ళ దగ్గర నుంచి ఈజీగా దీన్ని అయితే హ్యాండిల్ చేయొచ్చు. వెయిట్ కూడా పెద్ద వెయిట్ ఏం కాదు, ఇది 125 kgs wait అయితే ఉంటుంది ఈ బండి. సో ఈ వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి దీంట్లో లోపల బ్లూటూత్ వేరియంట్ అయితే 1,19,000 చేంజ్ అయితే ఉంటుందన్నమాట. నాన్ బ్లూటూత్ వేరియంట్ అయితే ఒక 5,000 తక్కువ అయితే ఉంటుంది. 1,14,000 చేంజ్ అయితే ఉంటుందండి ఆన్ రోడ్ ప్రైస్. నేను కంప్లీట్ డీటెయిల్స్ కోసం మీకు కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం ప్రెసెంట్ అయితే విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి వరుణ్ బజాజ్ షోరూమ్లో అయితే ఉన్నామండి. ఈ షోరూమ్లో అయితే వెహికల్ టెస్టెడ్ అవైలబిలిటీ ఉంది. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.